మార్గశిరం నాడు మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసే లక్ష్మీనోము గుర్తుందా? ఆ నోము నిజంగా ఒక ఇంటి అదృష్టం మార్చేస్తుంది. అదే నమ్మకంతో సుశీల చిన్నప్పటి నుంచే మట్టితో చిన్న చిన్న లక్ష్మీ బొమ్మలు చేసి పూజ చేసేది. అమ్మ లేకపోవడంతో సవతి తల్లి పూజ చేస్తే పక్కనే తానంతట తానే మట్టిలో లక్ష్మీదేవి బొమ్మ చేసి పూలు పెట్టి బెల్లం నైవేద్యం పెట్టేది. పెళ్ళై వెళ్ళిన తర్వాత కూడా సుశీల అడుగు పెట్టిన ఇంట్లో సిరి సంపద పెరిగింది. కాని పుట్టిన ఇల్లు మాత్రం రోజురోజుకు దారిద్ర్యంలో మునిగిపోయింది. అమ్మగారి ఇంటి పరిస్థితి చూసిన సుశీల సోదరుడు వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి ఇచ్చి పంపించేది. వెదురు కర్రలో దాచిన బంగారం ఒకసారి, గుమ్మడి పండులో నింపిన బంగారం ఒకసారి ఇలా ఇస్తూ పంపించేది. కాని ఏం విచిత్రమో ఏమోగాని మార్గమధ్యలో అన్నీ పోయేవి. ఇక చివరికి తట్టుకోలేక సవతి తల్లి నేనే వ్రతం చేస్తా అనుకుంది. కాని ఒక్కొక్క వారం ఒక్కో చిన్న తప్పు, వ్రతం పూర్తి కావడమే లేదు. ఇక తన తల్లి కష్టాలు చూడలేక నాలుగో వారం సుశీల దగ్గరుండి అన్నీ సరిగ్గా చేయించింది. అయినా లక్ష్మీ కటాక్షం మాత్రం రాలేదు. అప్పుడు సుశీల బాధతో, అమ్మా ఎక్కడ తప్పయ్యింది అని మనసారా ప్రార్థించింది. అప్పుడు దేవి వాక్కు వినిపించింది. నీ చిన్నప్పుడు నిన్ను అనగా లక్ష్మీ సమానురాలైన ఆడపిల్లను చీపురుతో కొట్టారు. అదే ఈ ఇంటి దారిద్ర్యానికి కారణం. అది విన్నవారికి అర్థమైంది. చేసిన తప్పుకు క్షమాపణ కోరి భక్తి అంటే కేవలం నోము కాదు అని, మనసు కూడా పవిత్రం కావాలి అని తెలుసుకున్నారు. తల్లి కూతురు కలిసి పూర్తి శ్రద్ధతో వ్రతం చేసిన తర్వాత ఆ ఇంటిని పట్టుకున్న దారిద్ర్యం కరిగిపోయింది. సిరి సంపద ప్రవహించింది. లక్ష్మీనోము భక్తికి మనసు తోడైనప్పుడు ఆ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది.